సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి, చిమ్మ చీకటిలోను నీడల ఉండేటోడు, రెప్పనొదలక కాపు కాసెడి కన్నువాడు.
చంద్రబాబు నాయుడు ఇంత ఆర్థిక పరిస్థితులు ఇంత కష్టాలున్నా కూడా మనకి ఇప్పుడు ఒక పదహారు మందికి ఇచ్చారు, ఇంకో పది మంది రెడీ అవుతున్నాయి. అలాగే అట్లా కాకుండా ఇంకొక కంబదూరు మండలానికి సంబంధించి ఒక నిజంగా ఒక బీద కుటుంబం మా కన్వీనర్ తీసుకొచ్చాడు ధనుంజయ్ అని, అతని ద్వారా అతనికి పదహైదు లక్షలు పదహారు లక్షలు ఖర్చు అవుతుందంటే పది లక్షలు రికమెండ్ చేయడం జరిగింది. అది ఇంకా శాంక్షన్ కావాల్సిన స్టేజ్లో ఉంది. ఇంకొకరికి కూడా అలాగే కొనసాగుతుంది. సో ఇలా ఏదైతే ఉందో ఆ నమ్మకము ప్రజలకు ఎప్పుడైతే మనం అందించగలుగుతామో అప్పుడే మనం ప్రజానాయకుడిగా ఉండగలుగుతాం.
ఆకాశం ఇడిసిపెట్టి ముద్దెట్టే పొలము మట్టి, ఎండ భగభగ తీర్చె చినుకుల దూకుతాడు, ఉప్పు కలగక ముందు నిలబడి ఆపుతాడు.